అలాగే
ఒకసారి ఇలా తిరగమ్మా, ఇలా తిరుగు.
కె శివలక్ష్మి, వివి దుర్గాలక్ష్మి, ఏ అజయ్ కుమార్. మన ప్రభుత్వ జూనియర్ కళాశాల తరఫున చిరు సత్కారం జరుగుతున్నది. మన విద్యార్థిని విద్యార్థులందరూ కూడా కరతాళ ధ్వనులతో అభినందించండి. క్లాప్స్ కొట్టండి అందరూ కూడా. మరి ఈ రోజు ఎన్నో పనులు పని ఒత్తిడి ఉన్నప్పటికీ మన కళాశాలకి విచ్చేసిన మన మన శాసన సభ్యులు, మన ప్రియతమ నాయకులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారికి ఇదే ఇదే మా స్వాగతం, సుస్వాగతం. మన కళాశాల అభివృద్ధిలో వెన్నంటి ఉంటారని కాదు కాదు మన ఆశాల తరపున thank you sir, thank you so much.
కనపరిచారు. ఏ సీతాశ్రావ్య, రమ్యశ్రీ, బాలాజీ, వీర వెంకటలక్ష్మి సెకండ్ ఇయర్కి సంబంధించి, వీరహాసిని, మాధవి, దుర్గాప్రసాద్, సోహిత, ఈ ఎనిమిది మంది విద్యార్థులకి హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేసుకుంటూ వారి భవిష్యత్తులో మరింత రాణించాలని హృదయపూర్వకంగా భగవంతుడిని ఆకాంక్షిస్తూ సెలవు. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన కళాశాల ప్రిన్సిపాల్ గారు శ్రీమతి శ్యామ గారు, అదేవిధంగా వేదిక మీద ఉన్న తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ మండల పార్టీ అధ్యక్షులు, వివిధ స్థాయిల్లో ఉన్న పార్టీ నాయకులు, ప్రజాప్రతినిధులు, వేదిక ముందున్న వివిధ గ్రామాల నుంచి విచ్చేసిన కూటమి నాయకులు, ఈ కళాశాల అధ్యాపక బృందం, అధ్యాపకేతర బృందం, మీడియా మిత్రులు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. అదేవిధంగా విద్యార్థిని విద్యార్థులకు మా శుభాశయం. చాలా సంతోషం. ఆ రోజు కళాశాల నిర్మాణం పూర్తి చేయడమైంది, కానీ కళాశాలలోకి రావడం మాత్రం ఇదే మొట్టమొదటిసారి. ఈరోజు ఆ భాగ్యం కలిగించిన మీ అందరికీ పేరు పేరున ముందుగా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటాం.
ఆ రోజు విద్యకి అత్యంత ప్రాధాన్యతనిచ్చిన ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం. ఆనాడు కూడా కూటమి ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఇక్కడ రెండు కోట్ల రూపాయలు ఈ కళాశాల నిర్మాణానికి నిధులు కేటాయించడం జరిగింది. అదేవిధంగా రెండు వేల పద్నాలుగులో ప్రారంభించబడిన అనపర్తి పాలిటెక్నిక్ కళాశాల కూడా ఆ రోజు ఆరు కోట్ల రూపాయలు మంజూరు చేయడం జరిగింది. కానీ ఆ రోజు స్థల సేకరణలో వచ్చిన ఇబ్బందులు, స్థల సేకరణ పూర్తవకపోవడంతో అనపర్తిలో పాలిటెక్నిక్ కళాశాల నిర్మాణం పూర్తి కాలేదు. ఇవాళకి అదే పరిస్థితిలో ఉంది. ఆ రోజు ఇక్కడ ఏదైతే జూనియర్ కళాశాల మునుపు చెట్ల మధ్యని పూరిపాకల్లోనే నడిచిందో, ఇవాళ పాలిటెక్నిక్ కళాశాల కూడా అదే పరిస్థితిలో ఉంది. గత ఐదు సంవత్సరాలుగా కూడా ఎటువంటి పురోగతి లేని పరిస్థితుల్లో నేను మరలా ఇటీవల కాలంలో మానవ వనరుల అభివృద్ధి శాఖ మంత్రులు శ్రీ నారా లోకేష్ గారిని కలిసి అక్కడ భవన నిర్మాణానికి పాలిటెక్నిక్ కళాశాలకు కూడా నిధులు మంజూరు చేయాలని కోరడం జరిగింది. అదేవిధంగా కలెక్టర్ గారితో అక్కడ స్థల సేకరణ చేసి జూనియర్ కళాశాల ఇక్కడ ఏ విధంగా అయితే నిర్మాణం చేశామో అక్కడ పాలిటెక్నిక్ కళాశాల కూడా నిర్మాణం చేయాలని ఇటు కలెక్టర్ గారి స్థల సేకరణ కోసం కూడా మాట్లాడడం జరిగింది. మరి ఆ రెండు పూర్తి చేసుకొని అక్కడ పాలిటెక్నిక్ కళాశాల కూడా భవన నిర్మాణం పూర్తి చేయాల్సిన బాధ్యత నా పైన ఉందనేది కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాను. మరి అదేవిధంగా ఇక్కడ రంగంపేట జూనియర్ కళాశాల తీసుకుంటే ఈ చుట్టుపక్కల ప్రాంతాలకి చాలా ఉపయోగకరంగా ఉంది, ప్రయోజనకరంగా ఉంది. మరి సాయిరామ్ గారు చెప్పినట్టుగా దీన్ని డిగ్రీ కళాశాలగా మార్పు చేస్తే చాలా ఉపయోగం ఉంటుంది. తప్పనిసరిగా దానికోసం కూడా ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉంది. తప్పనిసరిగా దాన్ని కూడా చేద్దామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నాం. అదేవిధంగా గత ప్రభుత్వ హయాంలో కొన్ని జూనియర్ కళాశాలలను ఏర్పాటు చేయడం జరిగింది. ఏదైతే కొన్ని హై స్కూల్స్ ఉన్నాయో ఆ హై స్కూల్స్లో జూనియర్ కళాశాలను కూడా ఏర్పాటు చేశారు. కానీ సరైన వసతులు కానీ ఫ్యాకల్టీ కానీ లేని పరిస్థితుల్లో వాటిని బలోపేతం చెయ్యాలా లేదా వాటిని డిస్కంటిన్యూ చేయాలా అనే దానిపైన కూడా ప్రభుత్వం ఆలోచన చేస్తూ ఉంది. ఆ విధంగా నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది. ఏదైనా విద్యకి కూటమి ప్రభుత్వం అత్యంత ప్రాధాన్యతనిస్తూ ఉంది. విద్య, వైద్యం, వ్యవసాయం, ఉపాధి రంగాలు, ఈ నాలుగు రంగాల్ని అభివృద్ధి చేసినప్పుడు సమాజం వాటి అంతటంతే అభివృద్ధి చెందుతుంది అనేది మనందరికీ తెలిసిన విషయం. పూర్వానికి ఇప్పటికీ వ్యత్యాసం తీసుకుంటే పూర్వం గురుకులాల్లో ఉన్న పరిస్థితి ఆనాడు లౌకిక విద్యతో పాటు ఇతర విషయాలపైన పరిజ్ఞానం, ఆధ్యాత్మిక విషయంలో పరిజ్ఞానం నేర్పుతూ మనిషి తనంత తానుగా పరిణతి చెందడానికి ఉపయుక్తంగా ఉండే విద్య ఉండేది. కానీ వాళ్ళ సమాజం మైండ్ సెట్ మారిపోయి చదువు అంటే ఉపాధి కోసం మాత్రమే అనే పరిస్థితులు తలెత్తాయి. ఆ పరిస్థితులు తలెత్తినా విద్యార్థులు స్వయంగా చొరవ తీసుకొని వారిలో జిజ్ఞాస పెంచుకొని అన్ని విషయాలపైన పరిజ్ఞానం పెంచు పెంచుకునే విధంగా ఎవరికి వాళ్ళు స్వయం కృషితో ఆ కార్యక్రమాలు చేపట్టాల్సిన అవసరం కూడా మీ అందరిపైన ఉంది.